సత్యం ప్రభావతి దగ్గరికి వెళ్ళి సాయంత్రం జరిగే శాంతి ముహూర్తం గురించి అమ్మాయి మీనాకి నువ్వు చెప్పాల్సినవి చెప్పు అన్నట్టు అంటూ ఉంటే, ఆవిడ గారికి నేను చెప్పడం ఏంటి, అసలు ఆ దరిద్రపు దాంతో మాట్లాడడం అంటే నాకు నచ్చదు అని అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. అలా అనకు ప్రభా, నువ్వే కదా అత్తైనా అమ్మైనా, అమ్మాయికి చెప్పాల్సిన నువ్వు చెప్పొచ్చు కదంటే, నాకు అంత సీన్ లేదులే కానీ వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి పిలిపించుకోండి, ఇలాంటి విషయాలు నేను ఎలా మాట్లాడతాను, ఆడవాళ్ళు ఆడవాళ్ళు అయితే మాట్లాడతారు కానీ నువ్వే ఫోన్ చేయి మాట్లాడు అనేది చెప్పి ఫోన్ చేసి అయితే ఇస్తాడు. అయితే ప్రభావతి ఏం మాట్లాడాలన్నట్టు అనుకుంటూ వీళ్ళతో మాట్లాడడం అంటేనే నాకు ఇష్టం ఉండదు అని అయితే చెప్తూ, సాయంత్రం మీ కూతురికి ఏదో ముహూర్తం కుదిరిందంటే మీరు వచ్చి ఏదో నాలుగు మాటలు అంటే చెప్పండి, ఆశీర్వదించండి అన్నట్టు ఎటకారంగా చాలా దెప్పొడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆమె అయితే అవన్నీ పట్టించుకోదు, అమ్మాయిని ఇచ్చిన వాళ్ళం కదా మనం, వాళ్ళు తగ్గే మనకి మాట్లాడాలన్నట్టు ఉంటుంది. ఇక మీనాకు కూడా ఫోన్ చేసి సాయంత్రం ముహూర్తం కుదిరిందమ్మా, ఇంకా నీ జీవితం పండిందని అనుకోవాలి, అబ్బాయితో మంచిగా ఉండు, మనసులు కలిసే వేళ ఇది అన్నట్టు చెప్తూ ఉంటుంది. మీనాకేమో అది నచ్చదు. ఇక కామాక్షి కామాక్షి వాళ్ళ ఆయన రంగం ఇద్దరు అయితే వస్తారు. ఏంట్రా తాతయ్య కాబోతున్నావా మరి అని అయితే అంటూ ఉంటే, ఆ మాట వింటేనే చాలా సంతోషంగా ఉందిరా రంగా అని అయితే చెప్తూ ఉంటాడు. ఇదంతా బాలు ఒక చాటుగా వింటూ ఉంటాడు. ఏం చేస్తున్నాడు ఈ ముళ్ళకంపగాడు అన్నట్టు మీనా బాలుని చూస్తూ ఉంటుంది. ఇక దగ్గరకు వచ్చి దగ్గుతుందనమాట. అంటే బాలు ఒక్కసారిగా చూసి భయపడిపోయి కింద పడిపోతూ ఉంటే మీనానే పట్టుకుంటుంది. మామూలుగా అయితే మీనా బాలు టచ్ చేస్తేనే గై గై నరిచి గందరగోళం చేసేస్తుంది. అటువంటిది మీనా కూడా బాలుని కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. బాలు మీనా కళ్ళలో అయస్కాంతాలు ఉన్నాయి అన్నట్టుగా బాలు కూడా చూస్తూ ఉంటాడు. ఇక బాలుని మీనాని చూసిన ఈ కామాక్షి అయితే, సాయంత్రం ముహూర్తం వరకు ఆగండిరా అల్లుడు, ఇప్పుడే తొందరపడిపోతున్నావేంటి అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఈవేంద్ర బాబోయ్ సిగ్గుపడుతూ ఉంది, మా బాధలు మాదలో ఉంటే అన్నట్టు బాలు అనుకుంటూ ఉంటాడు. అయినా ఈ పూలగంప చెయ్యి తగిలితేనే నిప్పు తొక్కిన కోడిలాగా పెద్ద గుడ్లు చేసుకొని చూస్తూ ఉంటుంది. అటువంటిది కామ్గా ఉందేంటి? అయినా గ్రహాలే కాదు నా మీద పగపడ్డం, మనుషులు కూడా మారిపోయి పగబడుతున్నారన్నమాట. దేవుడా, నాకు ఈ గండం నుంచి బయటపడే మార్గం ఒకే ఒక్క మార్గం చూపించు స్వామి అని గోడకున్న వినాయకుడికైతే మొక్కుకుంటూ ఉంటాడు బాలు. ఓవైపు మీనా కూడా శాంతి ముహూర్తం అని తెలిసిందా ఏంటి, వీడు టచ్ చేస్తూ ఉన్నాడు అంటే నేను కమిట్ అయిపోతాను అనుకుంటున్నాడా ఏంటి ముళ్ళకంపగాడు అని మీనా బాలుని చూసి కోపంగా అనుకుంటూ వెళ్తూ ఉంటుంది.